Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరం తాండవ ఎడమ కాలువ గట్టుపై కొలువుదీరిన శ్రీశక్తి పంచాయతీన ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఒక్కో రూపంలో అలంకరించి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో భవానీ భక్తులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారాన్ని అందిస్తున్నామని ఆలయ ధర్మకర్త శెట్టి సతీష్ తెలిపారు.
భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద వాయుర్వా అపామాయతనం యో వాయోరాయతనం వేద ఆపో వై వాయోరాయతనం య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోమిష్యతపద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద చంద్రమా వా అపామాయతనం యశ్చంద్రమస ఆయతనం వేద ఆపో వై చంద్రమస ఆయతనం య ఏవం వేద.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.